యేసయ్యకి కృతజ్ఞత చూపడానికి మనకు సాకులేం లేవా? ఉన్నాయా లేవా? ఏందండి ఏం చెప్పరు? సాకులేం లేవా యేసయ్యకి స్తోత్రం చెప్పడానికి, కృతజ్ఞత చూపడానికి ఉన్నాయా లేవా? ఒక ఆయన ఉన్నాడంట, ఏదన్నా చెప్పు, ఏదో ఒక వంక చూపించి ఇలా చేసినందుకు దేవునికి స్తోత్రం అంటుంటాడంట. పెద్ద గాలివాన వచ్చి ఇల్లు కొట్టుకుపోయిందంట. పెద్ద గాలివాన వచ్చి ఇల్లు కొట్టుకుపోయిందంట. అప్పుడు ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారంట. ఇప్పుడు ఇల్లు కొట్టుకుపోయింది, ఇప్పుడు చెప్పు స్తోత్రం అన్నారంట. అర్థమైందా? ప్రతిదానికి కృతజ్ఞతలు చెప్పే అలవాటు ఉంది ఈయనకి. దేవా నువ్వు ఇలా చేసినందుకు స్తోత్రం, అలా చేసినందుకు స్తోత్రం అని చెప్పే స్తోత్రానికి ఏదో ఒకటి చూపించి కృతజ్ఞతగా నేను స్తోత్రం చెప్తున్నా అని కృతజ్ఞత చూపడానికి ఎన్నో సాకులు వెతుక్కునేవాడు. ఇప్పుడు గాలివాన వచ్చి ఇల్లు కొట్టుకొని పోయింది, ఇప్పుడు ఏం చెబుతాడు స్తోత్రం? అందుకని వాళ్ళు అడిగారు, ఇప్పుడు ఎట్లా చెబుతావు అన్నారంట. ఎందుకు చెప్పను, చెబుతాను. ప్రభువా ఇంతవరకు ఇలాంటి పరిస్థితి ఎన్నడూ నాకు రానినందుకు నీకు స్తోత్రం అన్నాడంట. ఇన్ని సంవత్సరాలు అయింది ఇది వేసి ఇల్లు కట్టి, ఇంతవరకు ఇలా జరగలేదు తండ్రి, జరగలేదంటే నీ దయే, స్తోత్రం అన్నాడంట. ఇంకేమంటారు వాళ్ళు? ఇంతవరకు నా ఇల్లు ఇప్పుడు కొట్టకపోయింది కానీ ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కొట్టకపోనందుకు స్తోత్రం తండ్రి. స్తోత్రం చెప్పేవాడు ఏ విధంగానైనా సరే దేవునికి మహిమ చెల్లించుకుంటాడు. ప్రతి దానిలో దేవుని కదలికలు గుర్తుపట్టి ఆరాధిస్తాడు. ఒక ఆవిడికి ఇంట్లో కష్టమైపోయిందంట, భక్తురాలు, విశ్వాసి. ఇల్లు జర కష్టమైపోతుంటే సమీపంలో ఉన్న షాప్ వాడి దగ్గరికి వెళ్ళి అప్పు అడిగిందంట. ఎచ్చాలు ఏవేవి కావాలో అవన్నీ లిస్ట్ రాసుకొని వెళ్ళి ఇవన్నీ కావాలండి, కొద్దిగా డబ్బులు రొటేషన్ అయినప్పుడు ఇస్తాను అంటే, లేదు లేదు పో, అప్పులు లేవు పో అని కఠినంగా. వాడు నాస్తికుడు, దేవుణ్ణి ఒప్పుకోడు, లోక సంబంధి. ఆమె వెళ్తుంటే, మీకు యేసుప్రభు ఇస్తాడుగా, మీకు యేసుప్రభు ఇస్తాడుగా, అన్నిటికీ ప్రభువే అంటారుగా, ఏం ఈలే నా దగ్గరికి వచ్చావు, లేదు పో అన్నాడంట. సరేనని వెళ్ళింది. ఆ వెళ్ళి నాకు వెళ్తా ఉంటే వీడికి ఐడియా వచ్చింది. వచ్చి ఆమె అడిగిన లిస్టు మొత్తం పొట్లాలు కట్టించి అవన్నీ ప్యాక్ చేయించి అంతా ఏర్పాటు చేసి వాడి షాపులో పనిచేసే వాడికి ఇచ్చి, అరే అదిగో పోతుంది చూడు, ఆమె ఇల్లు తెలుసు అంటే, తెలుసు ఆ సమీపంలోనే ఉంటుంది కదంటే, వెళ్ళి తలుపు తట్టి ఆమెకి ఇవి ఇచ్చి ఆమె తీసుకుంటున్నప్పుడు ఇవి సైతాన్ ఇచ్చాడని చెప్పు అన్నాడు వీడు. ఎవరిచ్చారు? ఇవి సైతాన్ ఇచ్చాడని చెప్పురా, ఆమె తీసుకుంటుందో తీసుకోదో చూద్దాం అన్నాడు. ఈ సైతానోడికి ఎన్ని తెలివితేటలు ఉంటే దేవుని బిడ్డకి ఎన్ని ఉండాలి?
చూడు ఆమె అవసరతతో వాడు ఆటలు చూడు, మొత్తం అన్నీ ఒక్కడు కూడా మిస్ కాకుండా అన్నీ డబల్ డబల్ కట్టి పంపించాడు ఆమెను ఎటకారం చేయటానికి. ఎందుకంటే ఆమె తీసుకోదని నమ్మకం. సైతాన్ని ఇచ్చాడంటే తీసుకోదు కదా. డబల్ డబల్ కట్టి ఫుల్గా పంపించాడు. ఆడ తీసుకెళ్ళేదంతా అక్కడ దించి తలుపు కొట్టాడు. ఆమె తలుపు తీసింది. ఇదిగోండి తీసుకోండి, మీకే పంపించారు అంటే, అవునయ్యా, హలో తీసుకుంటున్నావా? తీసుకుంటానయ్యా. ఎవరు పంపించారో తెలుసా? ఎవరు? సైతాను పంపించాడు. అప్పుడు ఆమె ఆగి వెనక్కి వెళ్ళిపోయి తలుపులు వేసుకుంటుందేమో అనుకున్నాడు వీడు కూడా. ఆమె అనుకుంది ఇంకా సంతోషంగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని తీసుకెళ్ళి లోపల పెట్టిందండి. తీసుకెళ్ళి లోపల పెట్టి తెల్లముఖం వేసుకొని చూస్తున్నాడు. ఇదేంది సైతాన్ని ఇచ్చాడన్నా తీసుకున్నావేంది అంటే, ఒరే పిచ్చోడ, నా దేవుడు ఆశ్చర్యకరుడు రా, నా అవసరం తీర్చడానికి సైతాన్ని కూడా వాడుకున్నాడు రా ఆయన. నా అవసరం తీర్చడానికి సైతాన్ని కూడా ప్రేరేపిస్తాడు, అవసరమైతే వాడు కూడా వచ్చి సాయం చేస్తాడు నాకు, అంతే. నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఇంకీడు చెవులు దాడించుకుంటూ పోయాడు ఆడికి. ఏందిరా సరుకులయ్యి అన్నాడు వాడు. తీసుకుందండి. ఎట్ట తీసుకుందిరా సైతాన్ని ఇచ్చాడంటే? అంటే తీసుకోక ఏం చేద్దంటే ఆ మామూలుది కాదండి. ఏమైందిరా, ఏమంది? ఇది నా దేవుడే ఇచ్చాడు, నా అక్కర తీర్చడానికి సైతాన్ని కూడా వాడుకున్నాడు అని అందంటే, అట్టందా, తేడా పడ్డాం కదరా, డబల్ డబల్ కట్టాను అన్నీ. నిజమే అయి ఉంటుంది సార్, లేకపోతే ఆమె అడిగింది ఎంత, నువ్వు కట్టింది ఎంత. కొంతమందిలో ఆ మైండ్ ఉండదు, తిన్నింటి వాసాలు లెక్కేస్తుంటారు. అర్థమైందా? మేలు చేసిన వాడికి నిప్పు పెట్టడానికి చూస్తుంటారు కొంతమంది, ఏ మాత్రం ఇంత ఫీలింగ్ లేకుండా పెట్టేస్తారు. ఉపకారం చేసిన వాడికి అపకారాలు తలంచుతూ ఉంటారు. అరే వీడు నాకు ఇంత ప్రయోజనం చేశాడు, ఇంత మేలు చేశాడు, నా ఎడలు ఇంత కనికరం చూపాడు, నాకు ఇంత సాయం చేశాడు, వీనికి నేను ఈ ద్రోహం చేయకూడదు, ఈ అన్యాయం చేయకూడదు, ఈ కీడు చేయకూడదు అనుకోడు. పెట్టేస్తారు అంతే నిప్పు. ఆ శాపగ్రస్తుల లక్షణం మన దగ్గర ఉండకుండా జాగ్రత్త పడాలి. Praise the lord. ఉపకారికి అపకారము చేయ తలంచవద్దు. మనకు అపకారము చేసిన వానికి సైతం ఉపకారాన్ని తలంచినదే దైవ స్వభావము.
కృతజ్ఞతాహీనమైన చర్యలకు దిగొద్దు. కృతజ్ఞత లేని బుద్ధులు ప్రదర్శించొద్దు. కృతజ్ఞత లేకుండా బ్రతకడానికి ప్రయత్నించొద్దు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టే నీచ స్థితికి ఎన్నడూ మనం దిగజారొద్దు. Praise the lord. చేయగలిగినంత మేలు కృతజ్ఞత బుద్ధి గలవారం ఇతరులకు చేద్దాం. ప్రభువుకు సాక్షులమై, ఆయన కృపకు సాక్షులమై ముందుకు సాగుదాం. రాకడ సమీపమైంది.